Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని కొత్త పుల్లారెడ్డిగూడెం అనే గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. ఈరోజు తెల్లవారుజామున పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డిగూడెం గ్రామం నందు ఫ్యాక్షన్ గ్రామ నేపథ్యంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించిన పోలీసు ఉన్నతాధికారులు. గురజాల ఇన్ఛార్జ్ డీఎస్పీ అయిన సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు వారి ఆధ్వర్యంలో గురజాల సబ్ డివిజన్లోని అన్ని పోలీస్ స్టేషన్లలోని సిబ్బందితో కలిసి వెల్దుర్తి మండలం కేపీగూడెంలో ఈరోజు ఉదయం కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా సరైన ధృవీకరణ పత్రాలు లేని 25 మోటార్ సైకిళ్లు, 6 కత్తులు, 8 గొడ్డలు, 12 గడ్డ పలుకులు, 2 బరిసెలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. కేపీగూడెం గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు కార్డన్స్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు పోలీసులు తెలిపారు.
ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గురజాల సబ్ డివిజన్ పరిధిలో మాచర్ల సర్కిల్ లిమిట్స్లో ఉన్న వెల్దుర్తిలో ఉన్నటువంటి ఇది లాస్ట్ గ్రామము కేపీగూడెం, అంటే కొత్త పుల్లారెడ్డిగూడెం. ఈ విలేజ్ బాగా ఫ్యాక్షన్ రిలేటెడ్ విలేజ్, ప్లస్ అన్ని ఇష్యూస్లో ఉంటుంది. ఇక్కడంతా ఈ సారాయి కాయడము ఇవన్నీ కూడా ఇక్కడ బాగా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఈరోజు ఎక్సైజ్ వారు మొత్తం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసర్స్ మరియు పోలీసు వారి సహకారంతో పోలీసులు అందరం కలిపి ఈ ఆపరేషన్ ఈరోజు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఈ ఊర్లో చేయడం జరిగింది. ఇందులో భాగంగా మాకు ఈరోజు సుమారు ఒక రెండు బరిసెలు అవతల వీళ్ళు ఇలాంటి బరిసెలు తయారు చేయించుకొని కొట్టుకోవటం, పొడుచుకోవడం అనే సంస్కృతి బాగా ఉంది ఇక్కడ. ఈ బరిసెలు ఒక 2, అలాగే కత్తులు ఒక 7, గొడ్డలు ఒక 15, గడ్డపారలు ఒక 10 ఇట్లా ఇళ్లలో దొరికినాయి. అప్పటికి ఇవి కొన్ని చాలా ఎక్కడో మట్టిలో కూడా గుంతలో కూడా దాచిపెడతా ఉన్నారు బరిసెలు. ఈ చూపించినటువంటి బరిసెలు టైప్ చాలా బరిసెలు ప్రతి ఇంటికి చేయించి అలవాటు ఉంది వాళ్ళకి, చేయించుకొని రెడీగా పెట్టుకుంటారు. సో ఈరోజు ఎక్కువ దొరకలేదు కానీ వాళ్ళకి ఆ సంస్కృతి ఉంది. అదేవిధంగా మనుషుల్ని నిర్దాక్షిణ్యంగా చంపుకొని బాడీ కనపడకుండా చేయడం అలవాటు వీళ్ళకి. పెట్రోల్తో కాల్చడం, ఆ కూడా తీసుకెళ్ళి నదిలో పడేయటం, అంత సంస్కృతి ఉన్నటువంటి ఊరిది.
ఇప్పుడు పెట్రోల్ మామూలు క్యాజువల్గా అమ్ముతుంటే కూడా మాకు డౌట్ వస్తూ ఉంది. ఆ పెట్రోల్ క్యాన్లు కూడా కొన్ని సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ ఇళ్లలో పెట్రోల్ ఉండడం కూడా అంత కరెక్ట్ కాదు. ప్లస్ నాటుసారా గురించి కూడా ఎక్సైజ్ పోలీస్ వారు గట్టిగా చూశారు ప్రతి ఇల్లు. అఫ్కోర్స్ దొరకలేదు, కానీ ఇక్కడైతే చేస్తున్న ఆనవాళ్ళు ఉన్నాయి. ఈరోజు వీటితో పాటు ఈ రికార్డ్లెస్ వెహికల్స్ 30 దాకా దొరికినాయి. ఈ మెయిన్ పర్పస్ ఆఫ్ ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ ఏంటంటే, ముఖ్యంగా ఈ విలేజ్ల్లో అన్ఎడ్యుకేషన్ వల్ల అయితేమి దేనివల్ల అయితేమి వీళ్ళు బాగా వెపన్స్ని జమ చేసి, మొన్న చూస్తే అక్కడ సిరిగిరిపాడులో కారంతో బాటిల్స్ నీళ్ళల్లో కారం పెట్టి దాంట్లో మైలుతుత్తం వేసి అలాంటి బాటిల్స్ ఇళ్లలో పెట్టుకుని రెడీగా ఉన్నారు వాళ్ళు. ప్లస్ స్టోన్ బిల్డింగ్ కోసం స్టోను దాదాపు టన్ను రాళ్ళు, ఇంత సైజు రాళ్ళు దొరికినాయి అక్కడ. సో వీళ్ళ సంస్కృతి అలా ఉంది ఇలాంటి విలేజెస్లో. దాన్ని పోగొట్టేదానికి ఆల్రెడీ మేము అవేర్నెస్ క్యాంపులు కూడా పెడుతున్నాము, అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఊర్లో క్యాంప్ పెట్టి ఊరూరికి సీసీ కెమెరాలు పెట్టించేదానికోసం వచ్చి మా ఎస్ఐ గారు అందరినీ అవేర్ చేయడం కూడా జరిగింది. ప్రతి ఊరికి అవేర్నెస్ క్యాంపులు పెట్టారు ఎస్ఐ గారు, సిఐ గారు. అయినప్పటికి కూడా వాళ్ళలో మార్పు సరిగా ఉండటం లేదు. ఇక్కడ గంజాయి కూడా ఉండే అవకాశం ఉంది. పిల్లలంతా గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. యూత్ ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ అబౌవ్ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు. ఆ యాంగిల్లో కూడా, గంజాయి యాంగిల్లో కూడా చూశాను. ఇక్కడ దొరకలేదు కానీ బట్ దొరుకుతూ ఉన్నాయి. అందుకోసం ఈ ఊరి మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది. పోలీసు వారు రెగ్యులర్గా సెర్చ్ చేసి ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా చేయడం కోసమే ఈరోజు ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. Thank you.